హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయ బజ్జీలు. అరటికాయ బజ్జీలు ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. మరి చేసే విధానం చూసేద్దామా? ఇక్కడ నేను 2 అరటికాయలు తీసుకున్నానండి. 2 అరటికాయలు ఇలా పై పై చెక్కు తీసుకుంటున్నాను. అరటికాయ బజ్జీలు ఎప్పుడు చేసినా సరే పై పై చెక్కు తీసుకుంటే సరిపోతుందండి. ఇలా లైట్గా తీసుకోవాలి, మరి లోపలికల్లా తీయవలసిన పని లేదు. ఇప్పుడు ఇంట్లో మీరు సిప్స్ గీరుకుంటే ఏదైనా బాక్స్ కానీ ఉంటే అందులోనే సరే స్లైసుల్లా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చాకుతోని ఇలా తీసుకుంటున్నాను. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం సైజ్ ఇలా తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు కట్ చేయడం పూర్తయింది కదండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు నిండుగా శనగపిండి, అరకప్పు దాకా రైస్ ఫ్లోర్ వేసుకోవాలండి. ఈ రైస్ ఫ్లోర్ వేసుకోవడం వలన క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. అలాగే 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ వాము, రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక 1 స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, మరో అర టీ స్పూన్ గరం మసాలా పేస్ట్ వేసుకున్నానండి. ఈ ప్లేస్లో గరం మసాలా పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి ఒక్కసారి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందామండి. కొద్ది కొద్ది వాటర్ వేసుకొని పిండిని మొత్తం బాగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వేసి కలుపుకుంటే సరిపోతుంది. బాగా తిక్కుగా కలుపుకోవాలండి, మరీ పలుచగా కలుపుకోకూడదు. బాగా తిక్కుగా కలుపుకోవడం వలన అరటికాయకి పిండి బాగా పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేస్తున్నానండి. ఈ బేకింగ్ సోడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని అరటికాయ ఫ్రై చేయడానికి ఆయిల్ సరిపడా వేసుకోవాలి. ఆయిల్ ఫుల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ పిండిలో బాగా డిప్ చేసేసి ఆయిల్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా డిప్ చేసి ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకటి గుర్తు పెట్టుకోండి, స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేయాలండి. సిమ్లో కానీ పెట్టినట్టుగా అయితే ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. అదే హైలో కానీ పెట్టినట్టుగా అయితే మొత్తం అంతా కలర్ వచ్చేస్తుంది బయట, లోపల మాత్రం అస్సలు ఉడకదండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రం పెట్టి చేయండి. ఈ బజ్జీలు ఆయిల్లో పైకి తేలిన తర్వాత ఒక్కసారి అటు ఇటు తిరిగేస్తుండాలండి. ఈ విధంగా తిరిగేసుకోవాలి. ఇప్పుడు క్రిస్పీ అయ్యేంత వరకు చూసుకొని ఓ ప్లేట్లో తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి క్రిస్పీగా అయిపోయాయి. అలాగే ఆయిల్ కూడా అసలు ఏమీ కూడా పీల్చుకోలేదండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఈ అరటికాయ బజ్జీని వేడివేడిగా ఉన్నప్పుడే ఆనియన్స్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అలాగే నేను చెప్పే టిప్స్ ఫాలో అయిపోయి ఆయిల్ పీల్చుకోకుండా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఫుల్ వీడియో చూసినందుకు thank you. Bye.